హాయ్ అండి, welcome to my channel. మొన్న భోగి రోజున వాడపల్లి గోదా కళ్యాణం చేయించుకోనాకి వెళ్ళాం కదండి, దాని కంటిన్యూ వీడియో అండి. గోదా కళ్యాణం అయిన తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్ళామండి. గోదా కళ్యాణం పూర్తయ్యేటప్పటికి మాకు టైం రెండు అయిపోయిందండి. అప్పటికి ఇంకా భోగి మంటలు మండుతూ ఉన్నది. లోపలికి వెళ్ళాము కదండి. చూడండి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస స్వామిని అనేక రకాల పువ్వులతో చక్కగా అలంకరించారండి. లోపలైతే ఇంకా చాలామంది జనం ఉన్నారండి, అస్సలు ఖాళీ లేదండి. ఓ పక్కేమో వరాహమూర్తి కూడా అలంకరించారండి. అదే వెంకన్న స్వామి ఇంకో అవతారం ఉంది కదండి, వరాహమూర్తి. తర్వాత పక్కనేమో పెద్దది వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టారు. చూడడానికి చాలా చాలా బాగుందండి. తర్వాత ఏడు ప్రదక్షిణాలు చేసేసాక స్వామివారిని దర్శనం చేసుకున్నామండి. అక్కడ పువ్వులతో ధ్వజస్తంభం అండి ఇది. ధ్వజస్తంభం దగ్గర అనేక రకాల పువ్వులతో చాలా చక్కగా అలంకరించారు. చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవండి. చెప్పాలంటే లోపల అలంకరణ మాటకు వచ్చేసరికి చాలా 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 అందంగా ఉందండి. ఇంకోండి ధ్వజస్తంభం ఇదండి. ఇంకోండి జనం గట్టిగానే వచ్చారండి. ఓ పక్కన గోదా కళ్యాణం చేయించుకున్న వాళ్ళు కొంచెం మంది అయితే డైలీ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వస్తారు కదండి, వాళ్ళు కొంచెం మంది. తర్వాత ఇక్కడ పూలమాల అదే తులసిమాల సమర్పించేసి ఇంకా బయటకు వచ్చేసామండి కాసేపు కూర్చుని. ఇంకా గోదా కళ్యాణం అయిన తర్వాత లోపల ఇంకా దేవుణ్ణి తీసుకెళ్ళడానికి రెడీ అవుతున్నారు. పూజ అయిపోయిన తర్వాత అండి ఇది. అక్కడ కాసేపు ఉండి ఇంకా ఇంటికి తిరిగి వచ్చేసామండి. అదిగోండి వంతెన మించి రావులపల్లి వంతెన. ఇసుక తిప్ప అయితే చాలా గట్టిగానే ఉందండి. వాటర్ అక్కడక్కడ ఉంది. ఇసుక ఆ పక్క ఈ పక్క ఇసుక తిప్పలు వేసేసి ఉన్నదండి. ఓకే అండి, మళ్ళీ.